జ్యోతిషాస్త్రరీత్యా karkataka rasi ఫలితాలు ఈ 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ karkataka rasi వారికి ఉందంటే ఎన్నో రోజులుగా పడుతున్నారు కదా ఈ అష్టమ శని యొక్క ప్రభావం. మార్చి 27 తర్వాత అవన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండబోతున్నారు. karkataka rasi మిత్రులారా, కాస్త మీ నోరు అదుపులో ఉంటే మట్టుకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. శనిదేవునితో పాటు గురుగ్రహం యొక్క ప్రత్యేక ఆశీస్సులు మీరు పొందబోతున్నారు. అంతేకాదు రాహుకేతుల ప్రభావంతో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతున్నాయి. అంటే చాలా గ్రహాలు మీకు అనుకూలం. ప్రధానమైనటువంటి శని గురువు అనుకూలం, రాహుకేతువులు అనుకూలం. ఎంత మీరు శారీరక మానసిక ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం పొందే అవకాశాలు ఉన్నాయి. ఏడాది ప్రారంభంలో కుజుడి యొక్క ప్రభావం కూడా ఉంటుంది. శనిదేవుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్ళడం వల్ల ఈ రాశి వారికి శనిదోషం నుంచి విముక్తి. ఈ సందర్భంగా నూతన సంవత్సరంలో karkataka rasi వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్య, కెరీర్ పరంగా అద్భుతంగా ఉండబోతుంది. కెరీర్గా తీసుకుంటే కొత్త ఏడాదిలో కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు. ప్రారంభంలో మిశ్రమం, మార్చి తర్వాత అద్భుతం అని చెప్పచ్చు. కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు పై అధికారుల నుంచి మార్చిలోపు కాస్త జాగ్రత్త పడండి. మళ్ళీ ఉపశమనం పొందుతారు మార్చి తర్వాత. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వరకు మార్చి వరకు ఎదురు చూడండి. అద్భుతమైన ఉద్యోగాలు విదేశాల్లో కానీ లోకల్లో కానీ ప్రభుత్వ పరంగా ఉద్యోగం ఆశించే వాళ్ళు కూడా ఈ karkataka rasi వారికి చాలా అద్భుతంగా ఉంటాయి. గురుడి యొక్క ప్రభావంతో ప్రమోషన్స్ రావచ్చు, ఇంక్రిమెంట్స్ రావచ్చు, మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్ రావచ్చు. గతం కంటే ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అద్భుతంగా ఉంటారు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే ఉద్యోగపరంగా అవి కూడా తొలగుతాయి. మరి ఆర్థికంగా తీసుకుందామా, ఈ రాశి వారికి శనిదేవుడు 9వ స్థానంలో సంచారం చేసే సమయంలో శని కంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ భారీ ఆర్థిక లాభాలు పొందుతారు. భారీగా, కొంచెం కాదు, జాక్పాట్ అని చెప్తున్నాను మీకు. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి వస్తాయి. గురుగ్రహం ప్రత్యేక అనుగ్రహం వల్ల మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. వ్యాపార పరంగా తీసుకుంటే అద్భుతాలను సృష్టించవచ్చు అని చెప్పచ్చు. అనేక రంగాల శుభ ఫలితాలు. పెద్దలు ఎవరో ఒక పెద్దల యొక్క సహాయంతో పెద్ద పెద్ద ఆర్డర్స్, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఇవన్నీ పొందే అవకాశాలు. దీంతోపాటు మీరు కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం ఉన్నాయి. Expansion of your business international లెవెల్లో మీరు ఎక్స్పాండ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులు మంచి ప్రయోజనాలు పొందుతాయి. భూమి మీద పెట్టుబడి పెట్టండి, బంగారం మీద పెట్టుబడి పెట్టండి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. శనిదేవుడికి మీ ఆశీస్సులో మీ వ్యాపారం మెరుగుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొంది ఎంతో అద్భుతాలను సృష్టిస్తారు. ఆరోగ్యపరంగా కొత్త ఏడాదిలో ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. మీకు ఏదో రకమైనటువంటి మనోరుగ్మత వల్ల ఇబ్బంది పడుతుంటారు. శనిదేవుని 8వ స్థానం సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదుగుతాయి. ముఖ్యంగా మొదటి 6 నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు ఎక్కువ అవుతాయి. గురు భగవానుడు మే మాసం తర్వాత 12వ స్థానంలో ప్రవేశించాలంటే మీ ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉన్నాయి. ఈ సమస్యలో ఈ సందర్భాల్లో మీరు కాస్త స్ట్రెస్ని వదిలేసేయండి, అన్ని రకాలుగా బాగుంటారు. విద్యారంగంలో చదివే పిల్లలకి మార్చి వరకు కొంచెం అటు ఇటుగా ఉన్న మార్చి తర్వాత అద్భుతంగా అయ్యి మీరు అన్ని రకాల విద్యార్హతలు పొందుతారు. సివిల్స్ చదివే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అని కూడా చెప్పచ్చు. బ్యాంకింగ్ సెక్టార్ వాళ్ళకి బాగుంటుంది. మంచి యూనివర్సిటీలో చదవాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. H1 visa కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి బాగుంటుంది. సిటిజన్షిప్ లేదా గ్రీన్ కార్డుకు సంబంధించినవి అన్ని దేశాల్లోనూ మీరు ప్రయత్నం చేస్తూ విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు కూడా ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇంకా వైవాహిక జీవితానికి వస్తే కర్కాటక రాశి వారు కొత్త ఏడాదిలో వైవాహిక జీవితంలో చాలా సంతోషకరంగా ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలతో ఉంటారు. ప్రేమ వివాహం చేసుకునే వారికి అవకాశాలు ఉన్నాయి. వివాహ జీవితంలో నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు. ఫస్ట్ మార్చి వరకు కొంచెం మిశ్రమ ఫలితాలు తర్వాత ఉంటుంది. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు ఉండకపోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటారు. ఈ నెల, ఈ యొక్క సంవత్సరం అంతా కూడాను కర్కాటక రాశి వారికి చాలా బాగా ఉంటుంది. ఒక చిన్న పరిహారం మాత్రం చేసుకోవాలి. కృతజ్ఞతాభావంగా దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో వెళ్ళి అమ్మవారికి ప్రార్థన చేయండి. సప్తశతి చండి హోమాన్ని చేయండి, అద్భుతంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. అన్ని రకాలైనటువంటి రుగ్మతల నుంచి తొలగి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉంటారు. విజయోస్తు.